ఇరవై మూడు శివలింగాల గురించి చెప్పుకుంటున్నాము. ఈ ఇరవై మూడు శివలింగాలు స్వయంభూలింగాలు. ఎలా స్వయంభూలింగాలంటే సాక్షాత్ కాశీ విశ్వనాథుడు కాశీలో కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. ఇప్పుడు ఇందాక ఎవరో ప- ధ్యానం చేస్తున్నారు కదా, అలా కాశీ విశ్వనాథుడు పద్మాసనం వేసుకొని ఇలా కూర్చొని ధ్యాన ముద్రలో ఉన్నాడు అనుకోండి. అంటే మీరు దశాశ్వమేధ ఘాట్ దగ్గరికి వెళ్తే అక్కడ ఆ హోటల్ దగ్గర ఒక ఆ, విశ్వనాథుడు అలా కూర్చొని ఉన్నట్టు ప్రతిమ ఉంటుంది. అలా కాశీ విశ్వనాథుడు ఈ యొక్క కాశీలో కూర్చొని ఉంటే, అయితే ఈ కాశీలో ఆ విశ్వనాథుడు అలా కూర్చొని ఉన్నప్పుడు ఆయన నుదురు భాగము, ఆయన శిఖ భాగము, ఆయన రెండు కళ్ళు, ఆయన ముక్కు, ఆయన రెండు చెవులు, నోరు, ఈ రెండు భుజాలు, అలాగే నాభి, అలాగే ఆయన లింగము, అలాగే ఆయన రెండు మోకాళ్ళు, అలాగే ఆయన రెండు కాళ్ళు. ఇవి ఇప్పుడు నేను చెప్పబోయే ఇరవై మూడు లింగాలు. అంటే ఈ ఇరవై మూడు లింగాలు ఎవరు ప్రదక్షిణ చేస్తారో దీన్ని విశ్వనాథుడి ఆ సారూపక యాత్ర అంటారు, లేదా అంగయాత్ర అంటారు. మనం తిరుమలకి వెళితే రాత్రి మూడు గంటలకి మనం బా-, త-, తడి బట్టలతో మనం అక్కడ అభిషేకం, ఆ, అంగ ప్రదక్షిణ చేస్తాము విశ్వ వెంకటేశ్వర స్వామికి. అంటే అక్కడ మనకి, మనకి శ్రీనివాసుడు వైకుంఠం నుంచి వచ్చి ఆ తిరుమలలో ఆనంద నిలయంలో ఉన్నాడు కాబట్టి మనం అక్కడ ఆయనకి అంగ ప్రదక్షిణ చేస్తున్నాం. ఇప్పుడు కాశీలో మనం నలభై ఏడు వేల కోట్ల శివలింగాలు అంటే మీరు కాశీలో ఈ పంచక్రోశం మొత్తం తిరగాల్సి వస్తుంది అంగ ప్రదక్షిణ చేయాలంటే. ఎందుకంటే ఈ పంచక్రోశం మొత్తము ఒక శివలింగము. ఇప్పుడు మనం శివలింగం లోపల ఉన్నాం మనము. అయితే దానికి ఎలా అని వ్యాసుడు అడిగినప్పుడు, ఇలా తిరగడం కష్టమండి, మాలాంటి సామాన్యమైన మనుషులమి, దీనికి ఏదైనా సూక్ష్మ మార్గం చెప్పండి. అంటే సూక్ష్మ మార్గం అంటే మనకి ఇప్పుడు తొమ్మిది నెలల తొమ్మిది నెలలు కాశీవాసం చేయాలి, కానీ చాలామంది తొమ్మిది రోజులు ఉండి వెళ్ళిపోతారు. అంటే తొమ్మిది నెలలకి తొమ్మిది రోజులు. ఎందుకంటే విదురుడు చెప్పి ఉన్నాడు ఇటువంటి నీతి. ఏం చెప్పాడంటే విదుర నీతి అనేది ఒకటి ఉంది. అంటే సమయము, మన సందర్భాన్ని, మనకున్నటువంటి ఈ యొక్క అవసరాన్ని బట్టి పద్నాలుగేళ్లు వనవాసం పాండవులకు విధించారు. అలా విధించినప్పుడు విదురుడు చెప్పాడు ధృతరాష్ట్రుడికి, ఓ అన్నయ్య, ఓ మహారాజా, నీవు అనుకుంటున్న పాండవులు ధర్మంతో ఉన్నవాళ్ళు, మీరు అధర్మంగా వాళ్ళకి పనిచేశారు, కానీ పద్నాలుగేళ్ళు వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ నీ, నీ క్షేమం గురించి, నీ బిడ్డల క్షేమం గురించి నేను ఒక ధర్మం చెప్తాను. ఈ పద్నాలుగేళ్ల బదులు వాళ్ళని పద్నాలుగు నెలలు కానీ లేదా పద్నాలుగు రోజులు కానీ వనవాసం చేయించండి. ఆయన చెప్పింది పద్నాలుగు రోజులే. పద్నాలుగు రోజులు వనవాసం చేయించి వాళ్ళని వెనక్కి పిలిపించి వాళ్ళ సంపదను వాళ్ళకి ఇచ్చేసి, లేదా నీ యొక్క చావుని, నీ యొక్క వంశనాశనాన్ని నువ్వే కొని తెచ్చుకుంటావు అని విదురుడు చెప్పినా వినలేదు. అంటే ఇక్కడ చూడండి, విదురుడు ధర్మాన్ని కాపాడడం కోసం, వీళ్ళందరినీ రక్షించడం కోసం ఇలా చెప్పడం జరిగింది.
అంటే మనం కూడా ఇప్పుడు తొమ్మిది నెలల తొమ్మిది రోజులు ఇక్కడ ఉండాలి అంటే కొంతమంది ఉద్యోగస్తులు చేస్తుంటారు, వాళ్ళు ఇక్కడ కుదరరు. కొంతమంది వాళ్ళ పిల్లలకి ఏదో సహాయం చేయాల్సి ఉంటుంది, ఇక్కడ వచ్చి ఉండాలంటే కుదరదు. కానీ ఉండాలని కోరిక. అటువంటిది మనం ఏం చేయాలంటే ఈశ్వరుడు చెప్పాడు తొమ్మిది రోజులు ఉన్నా చాలు. అంటే మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా తొమ్మిది రోజులు కాదు, తొమ్మిది నెలల తొమ్మిది రోజులు కాదు. కాశీఖండంలో ఒక దగ్గర చెప్పాడు అగస్త్యమునికి, ఒక నిమిషంలో నలభయో వంతు మీరు కాశీలో ఆర్తిగా విశ్వనాథుని పిలిచినా మీకు మోక్షం వచ్చేస్తుంది. ఒక నిమిషంలో మీరు నలభయో వంతు అంటే ఒక నిమిషాన్ని మీరు వంద భాగాలుగా చేస్తే ఆ వంద భాగాలు నలభయో వంతు ఎంత వస్తుందో అంటే అంత సమయము, అంత సమయము మనం విశ్వనాథుని నిజంగా ఆర్తితో భక్తితో పిలిస్తే ఆయన మనకి కరుణించి మోక్షం ఇస్తాడు.
అమ్మా, టీవీ ఆన్ చేయకుండా అక్కడ చెప్తుండ్రు.
ఇది నిజం, కాశీలో ఇది సత్యం, నేను చాలా మందిని చూశాను. కాబట్టి ఈ రోజు మనము ఇటువంటి శివలింగాలు అంటే మీకు ఇప్పుడు మళ్ళా ఒకసారి చెప్తున్నాను, అంటే ఈశ్వరుడు ధ్యాన ముద్రలో కూర్చొని ఉన్నాడు. అలా కూర్చొని ఉన్న ఈశ్వరుడు తల భాగం అంటే ఆయన శిఖ ఉంటుంది కదా ఈశ్వరుడికి, ఈ తల ఒక శివలింగము, తర్వాత నుదురు ఒక శివలింగము, ముక్కు ఒక శివలింగము, ఈ రెండు శివలింగాలు, ఈ ఈ చెవులు, నోరు, అలాగే హృదయస్థానము, కంఠము, అలాగే ఈ రెండు భుజాలు, అలాగే నాభి, అలాగే ఆయన అంగము, అలాగే ఆయన మోకాళ్ళు, అలాగే కింద రెండు కాళ్ళు. అంటే ఇంకా చాలా ఉన్నాయి. అంటే మన శరీరంలో కూడా మనకి, నాకు ఒక గురువుగారు చెప్పారు, ఒక శివరాత్రి రోజు ఆయన వెయ్యి ఎనిమిది శివలింగాలు పెట్టి పూజ చేస్తూ దీపాలు వెలిగించాడు. వెయ్యి ఎనిమిది శివలింగాలు పెట్టి. నాకు అర్థం కాక ఇదేంటి గురువు గారు అని అడిగాను. హైదరాబాద్లోనే నేను అడిగితే ఆయన నాకు, శేఖర్ మన బాడీలోనే ఉన్నాయి వెయ్యి ఎనిమిది శివలింగాలు అని నాకు ఆయన దర్శనం చేయించాడు. అంటే మనకున్న నవరంధ్రాలు, మనకున్న ఈ భుజాలు, మీరు ఇవన్నీ చూసారు, ఇవన్నీ శివలింగాలే. అంటే ఇప్పుడు కాశీలో చూస్తే ఒక లింగం చిన్నదిగా, ఒక లింగం పెద్దదిగా. మనము శ్రీశైలం జ్యోతిర్లింగానికి వెళ్ళామనుకోండి, అది చూడడానికి కింద నేలకే అంతా ఉంటుంది. కానీ మనము ఫస్ట్ వెళ్ళినప్పుడు ఇదేమి శివలింగం అనుకున్నాం అనుకోండి, అది జ్యోతిర్లింగం. అక్కడ ఆయన మూగవాడి రూపంలో ఉంటాడు. వెయ్యి ఎనిమిది చెంచులు ఓ మల్లన్న అంటే ఆయన ఉలిక్కి పడేస్తాడు. చూడండి, అంటే ఓ ఆ వెయ్యి ఎనిమిది చెంచులు పిలిస్తే ఆయన పరిగెత్తుతూ ఉంటాడు. అంటే మనం మనం అనుకుంటాము మరీ స్త్రీలు అందంగా అలంకారమై
మాట్లాడకండి, పాపం తాకుతుంది ప్రవచనం చెప్పేటప్పుడు మాట్లాడితే.
ఈశ్వరుడు అయితే ఈశ్వరుడు కూడా కూర్చొని ఈశ్వరుడు కూడా అన్ని చేస్తున్నాడు.
నన్ను కొప్పు కట్టుకొని దొరుకుతున్నారు.
ఈశ్వరుడు అంటాడు, కాదు.